Hi friends, welcome to Yashika real estate. ఈరోజు అయితే మనకి హౌస్ వచ్చి సేల్ వచ్చింది. ఫైవ్ అండ్ హాఫ్ సెన్స్ అయితే వస్తుంది. ఫార్టీ ఇంటూ సిక్స్టీ సైజ్ అండి. సిక్స్టీ ఫీట్ రోడ్ అయితే ఉంది ఇంటి ముందు. Fully furnished house, owner construction అండి. One year old house. మీకు పూర్తి డీటెయిల్స్ వచ్చేసి వీడియోలోనే ఉంటాయి. కర్నూలు టౌన్ సంబంధించి ఏదైనా ప్రాపర్టీ సేల్ చేయాలనుకుంటే మా నెంబర్ని కాంటాక్ట్ చేయండి. ఫ్రీగా మా ఛానల్ యాడ్ అయితే చేసి సేల్ చేయగలుగుతాం. ఎంటర్ అవ్వగానే పార్కింగ్ ఏరియా అయితే వస్తుందండి. ఫైవ్ అండ్ హాఫ్ సెన్స్లో మనకి పార్కింగ్ అయితే పెట్టారు. చూడొచ్చు మీరు ఎలా ఉందని చెప్పేసి. పైనకి వెళ్ళడానికి మెట్లు అండి. మెట్ల కింద వచ్చేసి మనకి లిఫ్ట్ ప్రొవిజన్ అయితే ఇచ్చారు. జీ ప్లస్ ఫోర్కి అయితే మనకు మెటీరియల్ అంతా యూజ్ చేశారండి. జీ ప్లస్ ఫోర్కి మనకి కన్స్ట్రక్షన్ వచ్చేటట్టు బోరు, సంపు, మున్సిపాలిటీ వాటర్ మూడు ఉన్నాయండి. టైల్స్తో అయితే ఫినిషింగ్ ఇచ్చారు. ఇది మనకు రైట్ సైడ్ కనిపించే వచ్చేసి లోపల ఆఫీస్ రూమ్ ఉందండి. మీకు చూపిస్తాను నేను. టోటల్గా వచ్చేసి ఫోర్ బిహెచ్కే అయితే వస్తుంది. ఇది ఈస్ట్ ఫేస్ కాంపౌండ్ వాల్ పెట్టి మనకు వాష్ ఏరియా అయితే ఇచ్చారండి. ఈస్ట్ ఎంట్రన్స్ ఇది. ఎంటర్ అవ్వగానే హాల్ అయితే వస్తుంది, చూడొచ్చు మీరు. హాల్లో T V setting area, hall P O P అండి. ఫ్లోరింగ్ కూడా చూడొచ్చు మీరు ఎలా ఉందని చెప్పేసి. ఇది ఆఫీస్ రూమ్ ఎంట్రన్స్ అండి. మీకు బయట నుంచి చూపించిన ఎంట్రన్స్ అయితే వస్తుంది. ఆఫీస్ రూమ్ పర్పస్ కోసం అయితే దీన్ని డిజైన్ చేశారు. బయట నుంచి చూసిన ఎంట్రన్స్ అండి ఇది, గ్రిల్తో పాటు ఉన్న ఎంట్రన్స్. టీవీ సెట్టింగ్ ఏరియా అండి హాల్లో. హాల్లో ఒక వాష్రూమ్ ఇచ్చారండి. రైట్ సైడ్ లెఫ్ట్ సైడ్ అయితే ఎంట్రన్స్ అయితే ఉన్నాయి బెడ్రూమ్స్. హాల్లో ఉన్న వాష్రూమ్ ఇదైతే. ఫస్ట్ బెడ్రూమ్ ఎంట్రన్స్ అండి. ఫస్ట్ బెడ్రూమ్లో పిఓపి.
వుడ్ వర్క్ కూడా చూడొచ్చు మీరు ఎలా ఉందని చెప్పి ఫస్ట్ బెడ్రూమ్లో. ఇది వచ్చేసి second bedroom, second bedroom P O P, master bedroom అండి ఇది వచ్చేసి. అటాచ్డ్ వాష్రూమ్ అండి. పార్టీషన్ ఇచ్చి మనకు పూజ గది అయితే ఇచ్చారు. పూజ గది సపరేట్గా అయితే ఇచ్చారండి మనకి. డైనింగ్ హాల్ ఏరియాలో పిఓపి అండి. థర్డ్ బెడ్రూమ్ అండి ఇది. Third bedroom P O P. Office రూమ్లో కలిపితే మనకు టోటల్గా వచ్చేసి ఫోర్ బిహెచ్కే అయితే అవుతుంది. అటాచ్డ్ వాష్రూమ్ అయితే ఉందండి. ఓపెన్ కిచెన్ అయితే ఇచ్చారు, చూడొచ్చు మీరు. కిచెన్ నుంచి మనకు బాల్కనీకి అయితే ఎంట్రన్స్ ఉందండి. ఇక్కడ మనకి స్టోరేజ్ రూమ్ అండి ఇది, చూపిస్తాను మీకు. స్టోరేజ్ రూమ్ లాగా అయితే ఇచ్చారు. టోటల్గా హౌస్ వచ్చేసి ఇది అండి. ఓనర్ ప్రైస్ వచ్చేసి కోటి అరవై ఐదు లక్షలు అయితే చెప్పారు. ఫైవ్ పాయింట్ ఫైవ్ సెంట్స్ అండి. Forty into sixty south face అయితే వస్తుంది. సిక్స్టీ ఫీట్ రోడ్డు ఉంటుందండి హౌస్ ముందు. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి, డైరెక్ట్ ఓనర్తో డీల్ అయితే ఉంటుంది.